మీ పైన పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు దళితులను అవమానించాడని.
గది పెట్టండి.
మీ ఎంపీ, మీ జిల్లా ఎంపీ చామల కిరణ్ అయితే అవుట్ రైట్ మీరు దళితులను అవమానించారని అన్నారు. ఆయన ఏమన్నారు ఒకసారి విందాం, ఒకసారి వినండి.
ఏ ఆఫ్టర్ ఆల్గా కిరణ్
ఆయన ఏమన్నాడు? ఎంపీ అండి ఆయన, లోక్సభ సభ్యులు.
అయితే ఏముందండి, చాలా మంది అయ్యారు ఇటువంటి ఎంపీలు,
వినండి ఒకసారి, ఒక్కసారి వినండి.
రెడ్డి గారు ఏదైతే స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారి మీద చేసినటువంటి వాక్య వ్యాఖ్యలను ఈ రోజు తప్పుపడుతూ తీసుకున్నటువంటి సస్పెన్షన్ నిర్ణయాన్ని ఎత్తివేసిన దాకా నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది.
ఇటువంటి వారు చాలా మంది అయ్యారు. కానీ ఈ ఒక్క పూట వచ్చిపోయేటోళ్ళు వీళ్ళతో
ముఖ్యంగా మీకు దళితులపై, దళిత నాయకత్వంపై మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని ఈ రోజు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఈ రోజు మా స్పీకర్ ప్రసాద్ గారినే కాదు, మీ ప్రభుత్వం గతంలో కానీ మీ పార్టీ
ఏ తీసేయండి, గింతంత అంతనే ఉంది. ఏ ఎవడో సచివాలయం వీళ్ళు
అంటే అంటే నేను అది
కానీ ఏ
వీళ్ళు
ఎందుకు వినిపించా అంటే,
రోజు.
ఈయన పెద్ద ఇది ఈయన ముఖ్యమంత్రి చేరగాని ఇటువంటి చాలా మంది మోపారు.
ఈయననే కాదు, ఈయననే కాదు, కాంగ్ Jagadish Reddy గారు, చామల కిరణ్ గారు అని కాదు, కేటీఆర్ అన్నారని, కేటీఆర్ అన్నారని అంటున్నాడు.
కానీ ఏం మాట అండి, ఎవరు ఆమ ఆమరణ దీక్ష చేస్తానన్నది ఎవరు? ఎవరు ఆమరణ ఏమని నేను నా దీక్ష నాది ఎత్తేసిన దానికి ఆమరణ దీక్ష.
అనలేదు, అనలేదు ఆయన.
ఇక మరి అనని మాటలు కాదు కూడా మాట్లాడితే గాని తీసుకొచ్చి పెట్టి మీరు గీ ఇస్తారు మీరు అయిపోయా మీరు.
కానీ అయితే కాదు కాదు Jagadish Reddy గారు ఆయన మాటలని కాదు, కాంగ్రెస్, ఒక్క నిమిషం, కాంగ్రెస్ నేతలంతా ఇప్పుడు జగదీష్ రెడ్డిని ఏం టార్గెట్ చేస్తున్నారు, బీఆర్ఎస్ని ఏం చేస్తున్నారంటే, ఆ చైర్లో దళితుడు ఉన్నాడు కాబట్టి దళితుడైన స్పీకర్ని అవమానించడానికే Jagadish Reddy ఇలా మాట్లాడారు ఒకటి. అంతకంటే ఇంకా ఇంపార్టెంట్, ఆడ దళితుడు ఆ చైర్లు ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు ఈ మాట, కేసీఆర్ సభకు రావట్లేదు అనేది కూడా ఉంది.
నేనేమంటున్నా, గీల మాటలు నమ్ముతలేడు, వాడు పట్టించుకోవట్లేడు. కానీ మరి అలా మా స్వామి మా విను విను వినండి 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 మా అసెంబ్లీ.
వాళ్ళ మాటలు నమ్మితేనే కదా వాళ్ళు అధికారంలోకి వచ్చారు, మీరు ఓడిపోయారు.